హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to my channel. Morning ఇప్పుడు ఫైవ్ థర్టీ అవుతుంది టైము. తొందరగా లేచాను. లేచేసి వాకిల్ క్లీన్ చేసుకొని మేము వెళ్ళిన నెక్స్ట్ మార్నింగ్ అయితే కొంచెం చినుకుల్లాగా వర్షం వచ్చింది. అందుకనే ముగ్గే మే వేయలేదు. ఇంకా వేస్తే ఎట్లాగో వాటర్లో కలిసిపోతుంది కదా అన్నట్టు వేయలేదు. ఇంకా మార్నింగ్ వ్యూ చూపిస్తున్నాను మీకు. మార్నింగ్ మార్నింగ్ విలేజ్ లైఫ్ ఎలా ఉంటుంది. ఇక్కడ మార్నింగ్ అయితే మా సార్ ఫిష్ తీసుకొచ్చారు. పక్కనే చెరువు చెరువు ఉంది కాబట్టి ఆ చెరువులో ఫిష్ పడుతున్నారంట, అందుకే తీసుకొచ్చారు పొద్దు పొద్దున్నే. ఇక ఎప్పుడో ఒకసారి వెళ్తాం కదా, ఇలా లైవ్ ఫిష్ తినాలనిపిస్తుంది. అందుకే కర్రీ చేద్దామని ఇక్కడ రొట్టెలు చేస్తున్నాను. రొట్టెలు చేద్దామని మా తోటి కోడలు వచ్చేసి నిప్పు పెడుతుంది. ఇక్కడ కట్టెల పొయ్యి మీదనే చేస్తాము. ఇక్కడ వచ్చేసి రొట్టెలు చేద్దామని ఫస్ట్ హాట్ వాటర్ పెట్టేసింది. హాట్ వాటర్ పెట్టిన తర్వాత దానిలోనే మన పిండి అనేది కలుపుకోవాలి. అప్పుడే రొట్టెలు అనేది మెత్తగా వస్తుంది. చాలా సాఫ్ట్గా, ఎంత సాఫ్ట్గా అంటే అంత సాఫ్ట్గా వస్తాయి అలా చేస్తే. అలా చేయండి ఒకసారి మీరు. వాటర్లో వేసి పిండి అని ఉడికిస్తే మెత్తగా రొట్టెలు అనేది మెత్తగా ఉంటాయి. మనకు పిసకడానికి కూడా ఈజీగా ఉంటుంది. అలాగే రొట్టెలు చేసుకోవడానికి కూడా సాఫ్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఈజీగా చేసుకో, కష్టం అనేది ఉండదు. అదే మనం అట్లా వాటర్ పెట్టి తర్వాత కలుపుకున్నామనుకో రొట్టెలు అనేది సరిగా రాదు. అందుకని వాటర్లో వేసినే కలుపు. ఇక్కడ రొట్టెలు చేస్తున్నాము. తర్వాత fish curry చేయాలి. ఫిష్ కర్రీలో అయితే రొట్టెలే చాలా బాగుంటుంది చపాతీల కన్నా. అందుకనే రొట్టెలు ప్రిపేర్ చేస్తున్నాము. అది అయిపోయిన తర్వాత కర్రీ చేయాలి. అన్నం అయితే అయిపోయింది ఇప్పుడు. ఇంకా మా పిల్లలు పడుకున్నారు, అందుకనే మేమిద్దరం చేసుకుంటున్నాము. ఇంకా వాళ్ళు లేచారంటే గోలగోల ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మా ఆడపడుచు fish curry చేస్తుంది. ఇక్కడ ఆనియన్, టమాటా, మిర్చి ఉడికించిన తర్వాత మసాలా యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత పులుసు, మన చింత చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్ని బాయిల్ చేస్తున్నాం ఇక్కడ. దాని తర్వాత ఫిష్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి చాయ్ తాగుదామని బ్రేక్ టైము చాయ్ పెట్టుకున్నాం ఇక్కడ. చాయ్ ఇక్కడైతే అరిసెలు చేద్దామని మా ఆడపడుచు అరిసెలు చేస్తుంది. పాకం రెడీ అవుతుంది ఇక్కడ. రెడీ అయిపోయిన తర్వాత పిండి పట్టించుకుని వచ్చినాము. అరిసెలు చేయాలి. ఇంకా ఇంకా మురుకులు ఉన్నాయి. ఇంకా సాయంత్రానికి బజ్జీలు మా మామయ్య కోసం బజ్జీలు చేద్దామని అవి పిండి కలిపేసి పెట్టేసి ఉంచాను నేను అట్లనే. ఇక్కడ మా పిల్లలకి ఫస్ట్ అరిసెలు కావాలంట. ఏ చేయాలంటే మమ్మీ ఫస్ట్ అరిసెలు చేయండి తిందామని వాళ్ళు గోల పెడుతుంటే ఫస్ట్ అరిసెలు చేస్తున్నాం ఇక్కడ. ఏ మధ్యాహ్నం తినేసి కాసేపు కాసేపు కూర్చొని తర్వాత వన్ టూకి అట్లా స్టార్ట్ చేసాము. మొత్తం అన్నీ పనులు అయ్యేసరికి ఫైవ్ సిక్స్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి పాకం చూస్తుంది మా తోటి కోడలు. మనం ఒకసారి ఎలా చేయాలో చూసుకున్న తర్వాత పాకం అనేది ఈజీగా అయిపోతుంది, దానికి కష్టపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పిండి యాడ్ చేసుకోవాలి. అది గట్టిగా అవ్వకుండా చూసుకోవాలి, మెత్తగా ఉండాలి అరిసెలు చేసేటప్పుడు. ఇక దాంట్లోనే నువ్వులు యాడ్ చేశారు, కొబ్బరి పౌడర్ యాడ్ చేసుకున్నారు. ఇంకా యాడ్ చేసిన తర్వాత ఇక కలుపుతున్నారు. విలేజ్లో వెళ్ళాక అయితే కోతులు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి అసలు. గోడ మీదనే తిరుగుతూ ఉన్నాయి, అవి ఎక్కడ వచ్చేస్తాయని భయం వేస్తుంది ఒక సైడు. అందుకే ఇక ఒక సైడు కట్టెలు పెట్టుకొని చేస్తున్నాము. ఇంకా గాలి కూడా వస్తుంది, గాలి వస్తే వంటలే అవ్వదు కదా. ఇంకా ఇంకా సైడ్కి మంచం పెట్టుకున్నాను.
అరిసెలు అయితే ఎమ్మి ఎమ్మి అవుతుంది. కొంచెం సైడ్కి క్రాక్ అవుతుంది, ఎందుకంటే పాకం అనేది కొంచెం గట్టిగా అయింది. ఆ నువ్వులు యాడ్ చేసేసరికి ఒకటి యాడ్ చేసుకొని తర్వాత ఒకటి ఇంకోటి యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ హీట్ అవుతుంది కదా, మళ్ళీ మాడిపోతుంది. ఒకదానికే చూస్తాం కదా, ఇంకో దాన్ని మా మాడిపోతే మంచిగా ఉండదు. మీరు కూడా పండగకి ఏమేమి చేసుకున్నారో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందు కూడా మంచి మంచి వీడియోస్ వస్తాయి మీకు. కొ నాకు వీలైనంత వరకు ఎంటర్టైన్ చేస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో సైడ్ కూడా మురుకులు అవన్నీ అయిపోయినాయి. ఇంకా ఇక సాయంత్రం బజ్జీలు వేసుకోవాలి. వేడి వేడిగా తింటేనే బాగుంటాయి కదా. ఇక్కడ అరిసెలు ప్రిపేర్ అవుతున్నాయి. దాని తర్వాత ఇక ఆడపడుచు వదినల గాజుల సవ్వడి అనేది విలేజ్లో నడుస్తున్నాయి. ఇక్కడ మా ఆడపడుచు మా ఇద్దరికి, నాకు మా తోటి కోడలికి బ్యాంగిల్స్ పెడదామని మధ్యాహ్నమే షాపింగ్కి వెళ్ళేసి వచ్చాము. వచ్చిన తర్వాత ఈవినింగ్ పనులన్నీ అయిపోయిన తర్వాత
బ్యాంగిల్ పెట్టడం అయితే అయిపోయింది. ఇక్కడ
ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe to Niha mummy vlogs.